అప్పుడు పరమేశ్వరుడు తలంపు చేశాడు మల్లారెడ్డి స్వామి నాయనా ఎంత శివభక్తుడు నువ్వు దండి చేతి మీద ఉసుకలో బండిని నడిపించుకుని దరికి తీసుకొచ్చావంటే ఇంత మంది రెడ్డి గారు ఉన్నారు కదా ఏమండి రెడ్డి ప్రభులారా ధనధాన్యం సర్దుకోవని నువ్వన్నా చెప్పవేది వాళ్ళన్నా నిన్ను అడగరా ప్రగ్గకి నువ్వు దండి చేతి మీద బండిని నడిపించావు కాబట్టి నీ పేరే పెడకంటి రెడ్డి అని ఒక పేరు మల్లారెడ్డి ఎప్పుడైతే పెట్టాడు అప్పుడు చూశాడు ఇక మొత్తం కూడా మన రెడ్డి గారి మొత్తం కూడా ఇద్దరికి చేరగానే అప్పుడు ఆ వీసులోండి తలంపు చేయగానే ఆ సౌమణ్యం కలలుకున్నది ఆయన ఎప్పుడైతే మానాటి మంత్రి వీరనాగన్న పక్కకి వెళ్ళిపోయాడు అప్పుడు మన ఒక రెడ్డి వారికి ఇంకా పేర్లు పెడుతున్నాడు మల్లారెడ్డి చూడ ఎంట వెళ్ళనాడు పంటపాకనాడు సదున్న పాకనాడు సలుగుడి పాకనాడు గద్వేలు పాకనాడు గనిపాకనాడు ముత్రాసు పాకనాడు మురికపాకనాడు కోయపాకనాడు కొంగ పాకనాడు